అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో పూర్వజన్మ karmaphalalu ఈ జన్మలో మనపై ఏ విధంగా ప్రభావం చూపుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు, గొప్పగా తన రాజ్యాన్ని చక్కగా పరిపాలించేవాడు. అంతేకాదు, ఆయన ఒక గొప్ప శివభక్తుడు కూడాను. అయితే ఆయన తన కోటలోనే ఒక పెద్ద శివాలయాన్ని నిర్మించి అందులో ప్రతినిత్యము కూడా పూజలు చేయడానికై ఒక బ్రాహ్మణుణ్ణి కూడా నియమించాడు. ఆ బ్రాహ్మణుడు కూడా చక్కగా ఎంతో శ్రద్ధాభక్తులతోనూ ఆ గుడిలో పూజలు చేస్తూ నిరంతరము ఆ యొక్క భగవంతుణ్ణి ప్రతిరోజు కూడా ధ్యానిస్తూ ఉండేవాడు. అయితే అది చూసినటువంటి మహారాజు బ్రాహ్మణుణ్ణి మెచ్చుకొని ఎంతో విలువైనటువంటి కానుకలు ఇచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి సత్కరిస్తాడు. అయితే ఆ బ్రాహ్మణుడు వాటిని కూడా స్వీకరించేవాడు కాదు. ఉన్న దాంట్లోనే సంతోషంగా అతను కాలం గడిపేటటువంటి స్వభావం కలవాడు. అలా కాలం గడుస్తూ వస్తుంది. ఒక రోజున మహారాజుకు ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ మహారాజు అందుకు ఎంతో సంతోషంగా ఉంటాడు. అతనికి అస్త్రశస్త్ర విద్యలన్నీ నేర్పిస్తాడు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత రాజకుమారుడు యవ్వన వయసుకు రాగానే అతనికి ఒక అందమైనటువంటి కన్యను ఇచ్చి వివాహం జరిపిస్తారు. వివాహం జరిగిన తరువాత ఒకరోజు రాత్రి ఆ రాజకుమారికి నిద్ర రావడం లేదు. యువరాజు మాత్రం గాఢంగా నిద్రిస్తూ ఉంటాడు. ఆ రాజకుమారి గదిలో అటూ ఇటూ తిరగడం మొదలు పెడుతుంది. అలా తిరుగుతూ ఉన్న రాజకుమారికి గోడకు ఉన్న రత్నాలు పొదిగినటువంటి ఒక కత్తి కనిపిస్తుంది. వెంటనే ఆ యువరాణి దానిని చేతిలోకి తీసుకుంటుంది. ఆ కత్తి రత్నాలతో పొదిగి ఉండడం వలన ఒక్కసారిగా దాంట్లో నుండి మెరుపులు మెరుస్తాయి. దానితో భయపడిపోయిన ఆ యువరాణి వెంటనే దాన్ని తన చేతిలో నుండి దూరంగా పడేస్తుంది. ఆ కత్తి నేరుగా వెళ్ళి నిద్రపోతున్న యువరాజు మెడపై పడి అతని మెడ తెగి వెంటనే మరణిస్తాడు. తన కారణంగా తన భర్త చనిపోవడంతో ఆ యువరాణి చాలా బాధపడుతుంది. తన కారణంగా యువరాజు చనిపోయాడని తెలిస్తే తనకు మరణశిక్ష వేస్తారని చాలా భయపడుతుంది. ఎవరికీ కూడా నిజం చెప్పకూడదని నిశ్చయించుకుంటుంది. మర్నాడు యువరాణి ఉదయాన్నే ఏడవడం మొదలు పెడుతుంది. అయ్యయ్యో, నా భర్తను ఎవరో చంపేశారు, రండి రండి అంటూ పెద్దగా కేకలు వేస్తుంది. ఆ కేకలు వినగానే మహారాజుతో పాటుగా అందరూ అక్కడకు చేరుకుని ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆ యువరాణి, చూడండి ఎంత ఘోరం జరిగిపోయిందో, ఎవరో వచ్చి యువరాజును చంపి వెళ్ళిపోయారు అంటూ బోరున ఏడుస్తూ చెబుతుంది. తన కొడుకు మరణ వార్త విన్నటువంటి రాజుకు చాలా బాధ కలుగుతుంది. ఎవరు చంపారు, వారు ఎటు వెళ్ళారో చెప్పు, వారికి నేను మరణదండన విధిస్తాను అంటాడు. నేను అతన్ని సరిగ్గా చూడలేదు, కానీ అతను శివాలయంలోకి వెళ్ళడం మాత్రం చూశాను అని ఆ యువరాణి చెబుతుంది. వెంటనే ఆ మహారాజు అలాగే మహారాజుతో పాటు అందరూ శివాలయం వద్దకు చేరుకుంటారు. కానీ అక్కడ బ్రాహ్మణుడు తప్ప ఎవరు ఉండరు. బ్రాహ్మణుడు పూజ చేస్తూ కనిపిస్తారు, వేరే ఎవ్వరూ అక్కడ ఉండరు. వెంటనే కొంతమంది భటులు అతన్ని పట్టుకుని, యువరాజును చంపింది నువ్వే కదా, ఎందుకు చంపావు అని ఆ బ్రాహ్మణుణ్ణి అడుగుతారు.
నాకే పాపం తెలియదు, నేను రాజకుమారుణ్ణి చంపలేదు అని ఆ బ్రాహ్మణుడు చెబుతాడు. కానీ ఎవ్వరూ కూడా అతని మాటలను నమ్మరు. కానీ మహారాజుకు మాత్రం ఆ బ్రాహ్మణుడు చంపి ఉండకపోవచ్చు, ఇలాంటి వ్యక్తి అలాంటి దారుణమైన పనులను చేసి ఉండడు అని అనుకుంటాడు. కానీ అక్కడ చనిపోయింది తన కుమారుడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటాడు. చూడు, నా కుమారుణ్ణి చంపినందుకు నేను నీకు మరణశిక్షను విధించాలి. కానీ నేను నీకు మరణశిక్షను విధించలేను. అందువలన నువ్వు ఏ చేతితో అయితే నా కుమారుని చంపావో ఆ చెయ్యిని మాత్రం నరికివేస్తానని చెప్పి అందరి ముందు ఆ బ్రాహ్మణుడి చేతిని నరికివేస్తాడు. ఆ మహారాజు అలా చేయడం వలన ఆ బ్రాహ్మణుడుకు చాలా దుఃఖం కలుగుతుంది. ఇక ఈరోజు ధర్మాత్ముడు కాడు, నిర్దోషినైనటువంటి నాకు ఇతను శిక్షణ వేశాడు, అందువలన నేను ఇక్కడ ఉండకూడదు అని ఆ రాజ్యం నుండి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళినటువంటి ఆ బ్రాహ్మణుడు నేను చెయ్యనటువంటి తప్పుకు ఇంత ఘోరమైనటువంటి శిక్ష ఎందుకు పడిందో మంచి విద్వాంసులైనటువంటి జ్యోతిష్యుల కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక గొప్ప జ్యోతిష్కుని ఇంటికి చేరుకుంటాడు. కానీ ఆ సమయంలో జ్యోతిష్కుడు ఇంట్లో ఉండడు, అతని భార్య మాత్రం ఉంటుంది. జ్యోతిష్కుడు ఎక్కడికి వెళ్ళాడు అని ఆమెను అడగ్గా ఆమె తన భర్తను తిట్టడం, నిందించడం మొదలు పెడుతుంది. కానీ కొద్దిసేపటి తర్వాత జ్యోతిష్కుడు ఇంటికి రాగానే అతని భార్య అతనితో గట్టిగట్టిగా మాట్లాడుతూ గొడవ పడుతూ ఉంటుంది. అతని భార్య ఎంత తిడుతున్నా అతను ఏమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా ఒక్క నవ్వు నవ్వి అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. ఆ తరువాత బ్రాహ్మణుణ్ణి చూసి అతను, చెప్పు నాయనా, నీకేం కావాలి, ఏం తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటాడు, స్వామి, నేను నా కష్టం గురించి తెలుసుకుందామని మీ వద్దకు వచ్చాను. కానీ నేను మీ భార్యను చూశాక ఆమె మీ గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉండడం, మిమ్మల్ని తిరస్కరిస్తూ గొడవ పడటం చూసి చాలా బాధగా ఉంది. అంత తిడుతున్నా మీరు మాత్రం ఆమెను ఏమీ అనడం లేదే, ఒక నవ్వి నవ్వి ఊరుకుంటున్నారు, మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు, నాయనా, ఆమె నా భార్య కాదు, అది నేను చేసినటువంటి నా కర్మ. ఈ లోకంలో ఏ సంబంధాలైనా అవి మనం చేసినటువంటి కర్మ ఫలితాలే. మనం చేసిన మంచి ఏదైనా చెడేదైనా సరే దానిని మనం తప్పక అనుభవించి తీరాల్సిందే. అందువలన నేను చేసినటువంటి కర్మఫలాలను ఇప్పుడు నేను సంతోషంగా అనుభవిస్తున్నాను. నాకు వేరే తప్పించుకునే దారి లేదు కదా అని చెబుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, స్వామి, మీరు చేసినటువంటి ఆ కర్మ ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు, నాయనా, నేను పూర్వజన్మలో ఒక కాకిని, ఇప్పుడు ఒక మానవుణ్ణి. ఇప్పుడు నా భార్యగా ఉన్నటువంటి ఈ స్త్రీ పూర్వజన్మలో ఒక గాడిద. ఆ గాడిదకు ఒక పుండు ఏర్పడింది. అందువలన కలిగేటటువంటి బాధతో పాపం ఆ గాడిద చాలా దుఃఖపడుతూ ఉండేది. ఆ పుండుకు పురుగులు పట్టి ఉండేవి. ఆ పురుగులు తినడానికి నేను ముక్కుతో ఆ పుండును పొడుస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఆ గాడిదకు భరించలేనంత బాధ కలిగేది. ఒకరోజు నేను ఆ పుండును పొడుస్తూ ఉండగా నా ముక్కు ఆ గాడిద ఎముకలోకి లోపలికి వెళ్ళిపోయింది. దాంతో ఆ గాడిదకు విపరీతమైనటువంటి బాధ కలిగి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఇక నేను నా ముక్కును బయటకు తీయడానికి ఎంత ప్రయత్నించినా కూడా అది ఆ గాడిద ఎముకలో ఉండడం వలన, ఇరుక్కుపోయి ఉన్నందువలన బయటకు రావడం లేదు. అప్పుడు ఆ గాడిద నొప్పిని భరించలేక పక్కనే ఉన్నటువంటి గంగా నదిలోకి దిగితే నొప్పి తగ్గుతుంది అని భావించింది. అలా ఆ గాడిద భావించి గంగా నదిలోకి ప్రవేశించింది. నా ముక్కు ఇరుక్కుపోవడం వలన ఆ గాడిదతో పాటుగా నేను కూడా ఆ గంగా నదిలోకి ప్రవేశించాను. అదే సమయంలో అక్కడ నీటి ప్రవాహం బాగా ఎక్కువగా ఉండడం వలన గాడిద కాకి రెండూ కూడా నీటిలో కొట్టుకుపోయి కొద్ది దూరం వెళ్ళిన తరువాత రెండూ కూడా నీటిలో మునిగిపోయి చనిపోయాయి. ఆ పవిత్రమైనటువంటి గంగా నదిలో మేము ప్రాణాలు విడవడం వలన మరుసటి జన్మలో ఆమె బ్రాహ్మణ వంశంలో జన్మించింది. నేను ఈ జన్మలో గొప్ప జ్యోతిష్కుని అయ్యాను. ఈ జన్మలో ఆమె నా భార్యగా వచ్చింది. ఇలా కొన్ని రోజులు ఆమె నన్ను తిడుతూ బాధ పెడుతూ ఉంటుంది. కానీ కావాలనే నేను మాత్రం ఆ జన్మలో గాడిదను బాధ పెట్టడానికి నేనైతే పొడవలేదు. ఆ ఉద్దేశం కూడా నాకు లేదు. అందువలన ఇంకా కొన్ని రోజుల్లో ఆమె పారిపోతుంది, నన్ను బాధ పెట్టడం మానేస్తుంది. అయితే నేను మాత్రం పూర్వజన్మలో చేసిన కర్మకు ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాను. నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను చాలా శాంతంగా ఉంటున్నాను. ఆమె స్వభావం ఎప్పుడు మారుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు చెప్పు, నీ సమస్య ఏమిటి, ఎందుకు వచ్చావు అంటూ అడుగుతాడు ఆ జ్యోతిష్కుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన గురించి అలాగే తనకు జరిగినటువంటి అన్యాయం గురించి తెలియజేస్తాడు. స్వామి, నేను ఎలాంటి అపరాధము చేయలేదు. అధర్మపరుడైనటువంటి ఆ మహారాజు అన్యాయంగా నా చేతిని చూడండి ఎలా నరికి వేశాడో అని చెబుతాడు. అప్పుడు జ్యోతిష్కుడు, నాయనా, ఆ మహారాజు నీ చేతిని నరికి వేయలేదు, నీ కర్మే నీ చెయ్యిని నరికింది అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అంత పాపం నేనేం చేశాను అని అంటాడు. అప్పుడు నాయనా, నీవు పూర్వజన్మలో ఒక మునివి, ఆ రాజకుమారి ఒక ఆవు, ఆ రాజకుమారుడు ఒక కసాయివాడిగా ఉన్నారు. ఆ కసాయివాడు ఆవును చంపడానికి వెంబడిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ ఆవు తన ప్రాణాలను కాపాడుకోవడానికి నీ ముందు నుండే ఆ ఆవు అడవిలోకి పారిపోయింది. ఆవు వెనకాలే కత్తి పట్టుకొని ఆ కసాయివాడు వచ్చి ఆ ఆవును చంపాలి, ఎటు వెళ్ళింది అని ఆ కసాయివాడు నిన్నడిగాడు. అప్పుడు నీవు ఆ ఆవు వెళ్ళినటువంటి మార్గాన్ని తెలియజేశావు. అది కూడా ఒక చేతిని పైకెత్తి ఆ ఆవు వెళ్ళినటువంటి మార్గాన్ని చూపించావు. అప్పుడు ఆ కసాయివాడు నువ్వు చూపించిన వైపుకే వెళ్ళి ఆ ఆవును నరికి చంపివేశాడు. అంతలోనే ఒక సింహం వచ్చి ఆ ఆవుని అలాగే ఆ కసాయివాడిని చంపివేసి తినేసింది. తరువాత ఆ కసాయివాడికి రాజకుమారుడిగాను, ఆ ఆవుకు రాజకుమారిగాను జన్మ లభించింది. ఒక రోజున పూర్వజన్మలో చేసినటువంటి కర్మల కారణంగా ఇద్దరూ మరలా కలిశారు. పూర్వజన్మలో ఆవును చంపినందుకు అదేవిధంగా రాజకుమారి చేతిలో నుండి కత్తి జారి రాజకుమారుని తల తెగిపోయింది. ఇదంతా కూడా కర్మ ఫలితమే. నువ్వు నేను చేసేదేమీ లేదు. ఇక నువ్వు పూర్వజన్మలో ఒక చెయ్యితో ఆ ఆవు జాడను చూపించావు కదా, కాబట్టే నీ వలన ఆ ఆవు మరణించింది. ఆ పాపకర్మ నీ చెయ్యి నరికేలా చేసింది. ఇందులో నీదే దోషం ఉంది, ఇంకా వేరే ఎవ్వరిదో లేదు అని ఆ జ్యోతిష్కుడు చెబుతాడు. ఇక చేసేదేమీ లేక ఇక చేసినటువంటి కర్మలు అనుభవించక తప్పదని భావించి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.